This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలో డిగ్రీ కాలేజీలు ఎలాంటి అద్భుతమైన విజయాలు సాధించాయి, అందులో తాను భాగస్వామ్యం కావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది కాలేజియేట్ ఎడ్యుకేషన్ జాయింట్ డైరెక్టర్ యాదగిరి గారి మాటల్లో విందాం.
ప్రతి విజయం వెనుక అందరూ ఉంటారు. నా సక్సెస్ వెనుక నేను చేసినటువంటి, అంటే నా ఒక్కంది కాదని ముందు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, అందరి సమిష్టి కృషి ఫలితమే సక్సెస్. ఇది కమిషనరేట్ యొక్క విజయం, నా విజయం కాదు. ఈ స్థానం నాది కాదు, ఇది జాయింట్ డైరెక్టర్ స్థానం. నేను యాజ్ ఏ యాదగిరిగా నా పని నేను నిర్వర్తించినని నేను నమ్ముతున్నా. రాజేంద్ర సింగ్ సార్ కానీ, తర్వాత రాజేంద్ర సింగ్ సార్ నాకు మొదటి నుంచి బాగా పరిచయం. మేమంతా కూడా కాలేజీ లెవెల్ నుంచి, యూనివర్సిటీ లెవెల్ నుంచి మన బాలభాస్కర్ కానీ వీళ్ళందరూ కూడా మాకు సమకాలికమైన బ్యాచ్. నేను కొంచెం సీనియర్ని వాళ్ళకంటే, కాబట్టి తప్పనిసరిగా మేము అందరం మమ్మల్ని త్రిమూర్తులు అనేవాళ్ళు చాలామంది. ఎక్కడ కలిసినా మేము అందరం కలిసే వెళ్ళేవాళ్ళం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మాకు బ్రహ్మాండమైనటువంటి ఇచ్చిండ్రు. నన్ను కూడా అదే విధంగా చూశారు, పెద్దవాడినిగా చూశారు. కాబట్టి వాళ్ళకు కూడా జాయింట్ డైరెక్టర్ రాజేంద్ర సింగ్ గారు కానీ, ఏజీఓ బాలభాస్కర్ గారు కానీ, ఇంతకుముందు చేసిన ఘనశ్యామ్, తర్వాత ఇక్కడ అకాడమిక్ సెల్ అని ఒకటి ఉంది, దీంట్లో అకాడమిక్ ఆఫీసర్స్ కూడా పనిచేస్తారు. మా ఆఫీస్లో ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ పద్మలత కానివ్వండి, తర్వాత ఏడి రాజశేఖర్, విజయ్ కుమార్, విష్ణుప్రియ, వీళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్స్. తర్వాత సూపరింటెండెంట్స్ ఉన్నారు, తర్వాత సీనియర్ అసిస్టెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్, తర్వాత మిగతా స్టాఫ్ అటెండర్ వరకు నన్ను ఆదరించి ఇక్కడ వరకు తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పనిసరిగా అంటే మున్ముందు ఈ రోజు వరకు నా డ్యూటీలో ఉన్నాను కాబట్టి నేను ఎట్లాంటిది ఏం డిస్క్లోజ్ చేయలేదు, తెలుసుకోలేదు. నెక్స్ట్ నేను ఆలోచించుకునేటువంటిది నెక్స్ట్ అంటే ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. ఏది చేస్తామని తర్వాత ఏదో ఒక పనిలో మరి సమాజ సేవ అవుతుందా, ఇంకేదవుతుందా, ఏదైనా కానీ మనకు కాళ్ళు చేతులు ఉన్నంత వరకు ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేది నా భావం. కంట్రీలో మాత్రం తిరిగాను. రీసెంట్గా అయితే నాక్ అసెసర్ కూడా వెళ్ళి రావడం జరిగింది.